ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున మనం చేయు ప్రతి తలపెట్టు ప్రతి కార్యము మన తండ్రి మనకు సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, మీకా గ్రంథము 7:8లో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నప్పుడు యెహోవా నాకు వెలుగుగా ఉండును అని చెప్పి మరి మీకా గారు మనతో మన ఈరోజు వాగ్దానంగా మనతో మాట్లాడుతున్నారండి దేవుడు. మరి మన శత్రువులు, మన ఎంతో మంది మన శత్రువులు మనం పడిపోయినప్పుడు మరి మనల్ని చూసి అరే ఆడి పని అయిపోయింది, ఇంకా పని అయిపోయింది, పడిపోయారా, లేకపోతే వారు నష్టపోయారా, లేకపోతే వారికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మన గురించి ఆనందించేవారు మన శత్రువులండి. వారు మనల్ని చూసి ఎన్ని ఇబ్బందుల్లో పడినప్పుడు కూడా వారు మనల్ని చూసి చాలా మంది బిడ్డలు సంతోషపడుతూ అతిశయపడుతూ ఉంటారు, ఆహా అయిపోయిందా అని. కానీ మన దేవుడైన యెహోవా మనతో మాట్లాడుతున్న మాట ఏమంటే, మేము నా మీద మీరు అతిశయపడొద్దు, నేను మరలా కింద నుండి మరలా పడినను మళ్ళీ తిరిగి లేపగలను తండ్రి నాకు తోడుగా. నేను అంధకారంలో ఉన్నా కూడా మనకి మరి యెహోవా వెలుగు మనకు తోడుగా ఉంటది. కాబట్టి దేని గురించి మనం ఈ లోకంలో భయపడొద్దని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇంట్లో కుటుంబ సమస్యలతో మరి సతమతం అవుతున్న బిడ్డల బాట వినకపోయినా, బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతమైన స్థితిలోకి ఉండాలన్నా మన దేవుని సన్నిధిలో ఎన్నిసార్లు కింద పడినా మనల్ని చెయ్యి పట్టి పైకి లేపగలిగిన తండ్రి మనకున్నాడండి. ఈ లోకంలో మన శత్రువులు మనల్ని చూసి కింద పడినప్పుడు బాధపడతారు. అదే రీతిగా అపవాది మనల్ని అనేక మార్లు క్రింద పడవేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటుందండి. కానీ అపవాది చేతికి మనం అప్పగింపకుండానట్లు మెలకువ కలిగి మరి ప్రార్థన చేస్తూ దేవునికి సన్నిహితంగా సహవాసంగా ఉన్నప్పుడు మరి దేవుడు సమయోచితమైన ఆలోచన, లెస్సైన జ్ఞానమునిచ్చి మనల్ని నడిపిస్తాడండి. ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అపవాది చేతిలో మనం చిక్కకుండానట్లు, శత్రువులు చూసి మనల్ని చూసి అతిశయపడకుండానట్లు మన తండ్రి తిరిగి లేపి మనకు వెలుగుగా, అంధకారంలో ఉన్నా కూడా మనకు వెలుగుగా ఉంటానని చెప్పాడండి. ఎలాంటి చీకటి జీవితంలో నేను జీవిస్తున్నానని బాధపడకుండా మన తండ్రి మనకు వెలుగై ఉన్నాడని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. అది ఏ సమస్య అయినా కూడా ప్రతి ఒక్క సమస్య కూడా మన తండ్రి పాదముల దగ్గర పెట్టినప్పుడు ప్రతి సమస్యకు మన తండ్రి జవాబిచ్చేవాడండి. మనకున్న ప్రతి ఒక్క అవధీతులను ఒప్పుకోవాలి. మొదటగా పశ్చాత్తాపం కలగాలి. మన తల్లిదండ్రులు పితరులు ఏం చేసి ఉన్నారో మనకు తెలియదు, కానీ వారి దోషములు మన మీద ఏలుబడి చేస్తున్నట్లయితే ఆ దోషములు, విగ్రహాల సంబంధమైన దోషములన్నీ కొట్టివేయబడి మన జీవితంలో శాపములు తొలగిపోయి దేవుని వెలుగు మనకి తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.
అదే రీతిగా మీ యొక్క ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మరి కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. అదే రీతిగా ఈ వీడియోస్ మీ బంధువులను, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మనందరం ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో బలపరుతూ దేవునితో సహవాసంగా ఉంటూ మన కుటుంబాలని దేవునితో కట్టుకునే వారిగా, మన బిడ్డలకు మన ఈ లోకంలో ఎన్ని ఆస్తు అంతస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుని ప్రేమను మన బిడ్డలకు ఇచ్చినట్లయితే తరతరాలు కూడా మన యొక్క బిడ్డలందరూ కూడా దేవుని వెలుగు నీడలో ఆయన కృపలో మరి జీవించులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, కానీ కేవలం నీ కృప వల్ల మమ్మల్ని జీవింపచేస్తున్న దేవా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వాధిపతి, సర్వలోకానికి నా సంపన్నుడివై ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రియబిడ్డలను మమ్ములను రాత్రంతయుని దేవదూతల సమూహంలో భద్రపరిచి క్షేమంగా లేపిన దేవాతి దేవా, నీకు వందనాలు. ఈ రోజంతా మేము చేయ పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా ఉండండి నాయన. మేము తలపెట్టి ప్రతి నూతన కార్యమును సఫలపరచగలిగిన దేవానికి వందనాలు. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం నీ సన్నిధిలో నా తండ్రి గోజాడుచూ ఉన్నారో, మొరపెట్టుచూ ఉన్నారో వారి ప్రార్థన అంగీకరించబడేటకు సహాయం దయచి మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థన చేయుచుండగా నీ పరిశుద్ధాత్మ సంచారం మా మీద ఉంచండి అయ్యా. ప్రతి గృహంలో ఉన్న అంధకార చీకటి శక్తులను తొలగించి నీ వెలుగుభరితమైన జీవితం ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ఈ రోజు మీ గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. మా శత్రువులు నా తండ్రి మమ్మల్ని చూసి అతిశయపడుతున్నారు, కానీ నాయన మేము ఎన్నిసార్లు కింద పడినను తిరిగి మమ్మల్ని లేపగలిగిన తండ్రి నీవే ఉన్నావని, నేను అంధకారంలో ఉన్నప్పుడు కూడా మీకు నా తండ్రి యెహోవా వెలుగు మీకు తోడుగా వచ్చున్నదని మాట్లాడుచున్నావయ్యా. మేము ఎక్కడ ఉన్నప్పటికీ నీ వెలుగు మాకు నా తండ్రి తోడుగా ఉంటుందని చెప్పొచ్చున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడు నాయన, ఈ లోకంలో నా తండ్రి నాయన మాకు శ్రమలు వచ్చినప్పుడు మా శత్రువులు నాయన మమ్మల్ని చూసి అతిశయపడతారు, సంతోషపడతారేమో, కానీ నా తండ్రి మా యొక్క రక్త సంబంధికులు నా తండ్రి ఆయన మమ్మల్ని కన్నవారు ప్రభు ఎంత దుఃఖకాంతులు అవుతారు, కానీ ప్రభు మమ్మల్ని కూడా నువ్వు అలాగే కన్నావు కదా నా తండ్రి. నీ రక్తం చొప్పున మమ్మల్ని నాయన కడగబడిన బిడ్డలుగా నీ యొక్క స్వారూపంలో మమ్మల్ని పుట్టించిన దేవుడు, మా తల్లి గర్భంలో రూపించక మునిపే మా పట్ల నీ యొక్క తలంపులు వేరుగా ఉన్నాయి, నీ ఆలోచనలు వేరుగా ఉన్నాయి, నీ చిత్తం వేరుగా ఉంది కదా ప్రభా. నా తండ్రి నీ తలంపులు నీ చిత్తానుసారమైన జీవితంలో మేము నడవగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన దురాత్మల సమూహమును నా తండ్రి జయించగల కృపను అనుగ్రహించిన తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు మా బిడ్డల మీద బిడ్డల మీద ఏలుబడి చేయకుండానట్లు, మా మీదకి రాకుండానట్లు తొలగించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఎన్నో కుటుంబాలు శాపాలతో నా తండ్రి నష్టాలతో ప్రభా నాయన, బాధలతో, బలహీనతలతో నా తండ్రి నాయన ఇబ్బందుల పాలవుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. మమ్మల్ని చూసి శత్రువైన అపవాది మమ్మల్ని చూసి నా తండ్రి నాయన అతిశయపడుచుందేమో కానీ మమ్మల్ని ఎన్నిసార్లు కింద పడవేసినను తిరిగి లేపగలిగిన తండ్రి మీరున్నారని మేము విశ్వాసాన్ని కోల్పోకుండా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు ప్రభా. దావీదు కుమారుడా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు ప్రభా నా తండ్రి గుడ్డివాడిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు ప్రభా, మేము కూడా దావీదు కుమారుడా అని నన్ను దాటిపోవద్దని బిగ్గరగా కేకవేయగల కృపను మాకు దయచేయండి అయ్యా. నా తండ్రి మమ్మల్ని దాటిపోచున్నాడని ప్రభా నాడు నా తండ్రి నాయన గుడ్డివాడైనప్పటికీ నా తండ్రి నాయన అందరూ నాయన వెళ్ళుచున్నారు, మార్గం మధ్యన అందరూ వెళ్ళిపోయారు యేసే అని చెప్పినప్పుడు కూడా నా తండ్రి బిగ్గరగా కేక వేశాడయ్యా. తన దగ్గరకు నాన్న వచ్చే వరకు కూడా నాన్న బిగ్గరగా కేక వేశారయ్యా. తన నోటి మాట తండ్రి చెవును పడి వరకు కూడా బిగ్గరగా కేక వేశాడయ్యా. మేము అలా ప్రార్థన చేయలేకపోతున్నాం, నీ సన్నిధిలో కేక వేయలేకపోతున్నాం, నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నాం. మా నోర్లు తెరవబడట్లేదయ్యా. అపవాది మా హృదయములో నా తండ్రి మా నోళ్లను మూసివేసిందయ్యా. మా హృదయంలో పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు పెడుతుంది. కానీ ప్రభా పరిశుద్ధమైన హృదయం మాకు దయచేయండి అయ్యా. పాపపు తలంపులను మాలో తీసివేయండి నాయన. అలనాడు నా తండ్రి నాయన దగ్గరగా కాకవేసిన నా తండ్రి నాయన గుడ్డివాణ్ణి ముట్టి స్వస్థపరిచినట్లుగా నా తండ్రి ఈ రోజు నీ సన్నిధులు మేము నా తండ్రి మమ్మల్ని దాటిపోవద్దని పిలుస్తున్నామయ్యా. నా తండ్రి నీ కృప రానివ్వండి ప్రభా. ఈ లోకంలో శ్రమల గుండా మేము వెళ్ళుచున్నామయ్యా, ఎన్నో మార్లు పడిపోచున్నామయ్యా, తిరిగి లేపుచున్నావయ్యా. అంధకారంలో మీరు మాకు తండ్రిగా ఉన్నారయ్యా, వెలుగునిచ్చారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభా, నీ ప్రేమ గొప్పది ప్రభా. నా తండ్రి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు దేవానికి వందనాలు. ఆపత్కాలంలో మొరపెట్టు వారికి నేను తిరిగి ఉత్తరం ఇచ్చేదని నన్ను మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆపదలో ఉండి ఎంతమంది బిడ్డలైతే ప్రభువా అని పిలుచున్నారు, తండ్రి అని నీ సన్నిధిలో గోజాడుచున్నారు, నాయన మొరపెట్టుచున్నారు. ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి నాయన. ఈ రోజు ఏ వేదనతో ఉన్నారు, కుటుంబంలో బిడ్డను పోగొట్టుకున్నారు, తండ్రిని పోగొట్టుకున్నారు, భర్తను పోగొట్టుకున్నారు, భార్యను పోగొట్టుకున్నారు, ఎవరైతే దుఃఖముతో ఉన్నారో వారికి ఆదరణ దయచేయండి ప్రభా. ఏ బిడ్డల కొరకు నా తండ్రి మాట వినట్లేదని ప్రభా, బిడ్డలు యవ్వన కాలంలో ఉండి యవనేచ్ఛలకు లోనై ప్రభా లోకాశల వైపు తిరుగుచున్నారు. ఆ బిడ్డల కోసం తల్లిదండ్రులు విలపిస్తున్నారయ్యా. వారి ప్రార్థన అంగీకరించండి. బిడ్డల మాట వినుట కోసం ఆయన సరి అయిన మార్గంలో నడిచే కృపను అనుగ్రహించండి. ఉద్యోగాల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. ఎంతో మంది బిడ్డలు ఉద్యోగం లేక ఉన్నారయ్యా. నా తండ్రి ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా. వారికి భవిష్యత్తును అనుగ్రహించండి. నూతనమైన కార్యములు వారి ఎడల జరిగించండి. వారికి వెలుగు నా తండ్రి మీరు తోడుగా ఉండమని కోరుచున్న అంధకారంలో ఉన్న నా పరిస్థితి నుంచి నా తండ్రి నాకు వెలుగు చూపించడానికి వచ్చి ఉన్నాడని నాన్న ప్రతి బిడ్డలు విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను అనుగ్రహించండి. ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకోవాలయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేము పడిపోయిన స్థితి నుంచి లేవనెత్తగలిగిన దేవుడు, నాయన కృంగిన వారిని నా తండ్రి లేవనెత్తగలిగిన దేవుడు, పడిపోయిన వారిని ఉద్ధరింపడానికి వచ్చిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకో, మా ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. మా బిడ్డల గురించి ఏంటి, కుటుంబాల గురించి ఏంటి ప్రభా, సంఘాల గురించి, సహవాసాల గురించి, మా గ్రామాలు, రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలుగా నా తండ్రి దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో ప్రార్థన చేయగల కృపను దయచేయండి. అంత్య దినములు అపాయకరమైన దినములు వచ్చున్నాయి, కానీ అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మెలకువ కలిగి సిద్ధపడి కలిగి ప్రార్థన చేయమన్నట్టు ప్రార్థనా శక్తి దయచేయండి. అనేక దుర్వార్తలు మేము వింటున్నామయ్యా. ఈ లోకంలో అనేక భూకంపాలు నా తండ్రి వస్తున్నాయి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, సునామీలు అని చెప్పి భూమి అంతమైపోతుందని ప్రభా. నా తండ్రి రకరకాల వార్తలు మేము వింటున్నామయ్యా. నా తండ్రి ఈ భూకంపాల బారి నుంచి, ప్రకృతి వైపరీత్యాల నుంచి ఎవరు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండానట్లు ప్రభా సహాయం తెచ్చి, ఏ తెగులును మా దేశం మీదకి రాకుండానట్లు మీరే సహాయం దయచేయండి. అధికారుల పక్షాన మీరు కార్యములు జరిగించండి. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. ఈ రోజు నా తండ్రి పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల విషయాల్లో నూతన కార్యము జరిగించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటాన్ని అనుగ్రహించండి. వారు ఎన్నిసార్లు పడిపోయినను నా తండ్రి చేయి పట్టి లేపువాడవు నీవే ఎన్నో. అంధకారంలో ఉన్నప్పటికీ ఇక నుంచైనా వారి జీవితాలు వెలుగుభరితము చేయండి. కీడును తప్పించి మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. మా బిడ్డలు నాయన స్కూల్స్ కు, కాలేజెస్ కు, ఉద్యోగాలకు నా తండ్రి ప్రభా, ఆయా వ్యాపారాలకు నా తండ్రి, బిజినెస్లకు ఆయా రీతిలుగా చేతి పనులు చేసుకోవడానికి వెళ్ళుచున్న ఈ రోజు మార్గాలన్నింటిలో తోడుగుండండి. వారి కష్టార్జితంలో వారు అనుభవించినట్లుగా మీరు ఆశీర్వదిస్తే ఐశ్వర్యవంతంగా మారుతుంది కదా ప్రభా. మీ ఆశీర్వాదం చేత మేము తృప్తి పడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపించిన ఆయన ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరందరూ మా తండ్రి మీరు మా పక్షాన కార్యము జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంలో ప్రతి బిడ్డలను భద్రపరిచి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.